హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ ప్రణామములు. 8వ అధ్యాయం 19-20 శ్లోకంలో ఉన్నాం. భూతగ్రామస్స ఏవాయాం భూత్వా భూత్వా ప్రలీయతే. ఈ భూతగ్రామాలన్నీ కూడా తిరిగి తిరిగి మళ్ళీ పుట్టి లయమైపోతుంటాయి. రాత్రి ఆగమే అవసహ, మన వశంలో లేకుండా ఈ బ్రహ్మ యొక్క రాత్రి 432 కోట్ల సంవత్సరాల నిడివి కలిగినటువంటి ఈ రాత్రిలో మనం మన వశంలో లేకుండా మనం లయమైపోతున్నాం ఈ భూత గ్రామాలన్నీ కూడా. అలాగే పార్థ ప్రభవత్య అహరాగమే, పగలు మళ్ళీ తిరిగి ఉద్భవిస్తున్నాం. అది కూడా 432 కోట్ల సంవత్సరాల బ్రహ్మ యొక్క పగలు. 20వ శ్లోకంలో చెప్పారు, ఈ భూతాలన్నీ నశిస్తూ ఉంటాయి కానీ నేను మాత్రం శాశ్వతుడును అని చెప్పారు. ఇంకా ఏం చెప్పారంటే, అవ్యక్తం గురించి చెప్పుకున్న ఒక డార్క్ మ్యాటర్ గురించి, దాని నుంచే ఈ సూర్యుడు, చంద్రుడు, ఈ మొత్తం విశ్వం, మొత్తం సమస్త విశ్వం కూడా దాంట్లోంచే బయటకు వచ్చింది అని చెప్పుకున్నాం. దాంతోపాటు మనందరం వచ్చాం. అయితే అది ఆయన కంట్రోల్లో ఉంది. దానికి ఆవలి వైపున ఉన్నారు కృష్ణ పరమాత్మ. ఈ అవ్యక్తం డార్క్ మ్యాటర్ కూడా ప్రకృతిలోని భాగమే. ఆ ప్రకృతికి పరంగా ఉన్నారు కృష్ణ పరమాత్మ. ఆయన శాశ్వతంగా ఉన్నారు, శాశ్వతుడై ఉన్నారు. ఆ పరమాత్మని ప్రపత్తి చేయటం మన కర్తవ్యం. ఎందుకు చేయాలి? ఇది సామాన్యుడి ప్రశ్న. భారత జాతికి నా హితవు అని స్వామి వివేకానందుల వారి ఒక పుస్తకం ఉంది. అది రామకృష్ణ మిషన్స్ వారి ప్రింట్ చేశారు. బిఎస్ఆర్ ఆంజనేయులు గారు దాన్ని తెలుగులోకి అనువాదం చేశారు. యువకులుగా ఉన్నవారు ఖచ్చితంగా ఆ పుస్తకాన్ని చదివితే ఆ జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటనలకి సంబంధించి ఆ ఒడిదుడుకుల్ని తట్టుకునే ఆ భావజాలం, ధైర్యం ఆ పుస్తకం మనకిస్తుంది. యువకులుగా ఉన్నప్పుడు చదవాలి. దాంట్లో వివేకానందుల వారు సంధించినటువంటి ప్రశ్న, రాముడు కానీ కృష్ణుడు కానీ గొప్పవారైనందువల్ల నీకు వనగూడింది ఏముంది, వలసినది నీవు కదా గొప్పవాడివి కావలసింది. చాలా ధైర్యంగా ఒక ప్రశ్న సంధించి దానికి సమాధానం చెప్పారు వారే. స్వామి వివేకానందులు వారు ఏం చెప్పారంటే, పైకి ఎక్కేవాడిని పట్టుకుంటే మనం కూడా పైకి ఎక్కుతాం, కిందకి దిగజారిపోతున్న వాడిని పట్టుకుంటే మనం కూడా కిందకి దిగజారిపోతాం అని చెప్పారు. సో మనం నిర్ణయించుకోవాలి ఎవరిని పట్టుకుంటున్నాం అనేది. నేను రాముల వారిని ఎందుకు పట్టుకోవాల్సి వస్తుందో చెప్తున్నాను, చెప్పదలుచుకున్నాను ఈరోజు సత్సంగంలో. ఆయన స్వయం సత్యం గనక. ఆయన పాదం ఋష్యముఖ పర్వతం వైపు వెళ్ళాలి అనుకున్నప్పుడు అటే పడుతుంది అని ఋషిగారికి తెలుసు. నీవు ఎటెళ్తే అటే వస్తుంది అని చెప్పారు. అందుకే ఆయన స్వయం సత్యం. మనం మనకి సందిగ్ధం, పాదం ఎటువైపు వేయాలి, ఇది కరెక్టా కాదా, ఇదే కరెక్టేమో అనుకుని రాంగ్ వైపు వేసేస్తుంటాం. అది రజోగుణం వల్ల మనకి ప్రాప్తిస్తూ ఉంది. రజోగుణం మనకి భయాన్ని కలిగిస్తుంది. మనిషి రజోగుణ ప్రధానుడు.
ఈ రజోగుణం మనకి మంచితనం అని చెప్తూ మెతకతనాన్ని అందిస్తుంది. ఉదాహరణకి ఒక కుక్కను తీసుకుందాం. ఆ కుక్క యజమాని దగ్గరగా ఉన్నప్పుడు, స్వస్థానంలో ఉన్నప్పుడు తెగ మురిగేస్తుంది. మురిగేసి మనకు గూస్ బంప్స్ తెప్పించేస్తుంది. ఆ యజమాని దూరంగా వెళ్ళిపోయి స్వస్థానంలో లేనప్పుడు తోకముడి చేస్తుంది. ఎవరి చేతిలో కర్ర చూసినా సరే దాన్ని కొడతానికి అనుకుని అది అంతగా భయపడిపోతుంది. ఈ మనిషి కూడా అన్నీ అనుకూలంగా ఉంటే దురాక్రమణ చేయడానికి ప్రతివాడు సంసిద్ధంగా ఉంటాడు. అట్లీస్ట్ మన వీధిలో ఉన్న మన గుమ్మం బయట అరుగులు కట్టేసి, మెట్లు కట్టేసి ఆ వీధులను ఆక్రమించేస్తాం. స్వార్థం. అదే మా పరిస్థితులు మనకు అనుకూలంగా లేక మన స్థలాలను కూడా ఎవరో ఆక్రమించేస్తుంటే అది మనం ఎంతో బాధపడిపోయి నేను ఎంతో మంచివాడిని, ఇది మెతకతనం. నిజానికి మెతకతనం ఏం చేస్తుందంటే అది మంచితనంగా భ్రమింపు చేస్తుంది మనిషిని. నేను మంచివాడిని, నాకే ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయని. ఆ మెతకతనాన్ని పోగొట్టుకోవాలి అంటే రాములు వారు వంటి సత్పురుషుల్ని మనం ఆశ్రయించాలి. అప్పుడు రైట్ టైం రైట్ డెసిషన్స్ తీసుకునే శక్తి మనకు వస్తుంది. మంచివాడు ఎప్పుడు కష్టకాలంలో కృంగిపోడు. రైట్ సొల్యూషన్ అతనికి తోస్తుంది, దాని ప్రకారం వెళ్తాడు. ఛాలెంజెస్ వచ్చినప్పుడు, ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు ఆ ఛాలెంజ్కి తగిన విధంగా ట్యూన్ చేసుకుంటాడు తనను తాను. మహాపండితుడు అనేక రాగాలను పలుకుతాడు. పాటగాడు ఏదో కొన్ని రాగాలు నేర్చుకుని అవి మాత్రమే పాడుతూ ఉంటాడు. మనం ఆ రాగాలన్నిటి మీద గ్రిప్ రావాలి, కమాండ్. ఏ స్వరంలో మంచిగా మాట్లాడాల్సి వచ్చినప్పుడు, కటువుగా మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఆ స్వరం మార్చే ఆ టెక్నిక్ మనకి తెలియాలి. అంటే రైట్ నాలెడ్జ్ మనం గెయిన్ చేసుకోవాలి అంటే సత్ ఉన్నవారిని వెంబడించాలి. సత్పురుషులు రాముల వారు, ఆయన స్వయం సత్యం గనుక మనం ఆయన్ని వెంబడిస్తున్నాం. ఈ రజోగుణం మనకి ప్రసాదించినటువంటి ఈ మెతక వైఖరిని మంచితనం అనుకుని భ్రమిస్తూ ఆ భ్రమ నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఆయన ప్రపంచం సామాన్యుడిగా నేను ఎందుకు ప్రపత్తి చేయాలి అనే దాని గురించి. అయితే భగవద్గీత ఈ మాత్రమే కాకుండా ఇంకా చాలా లోతైన విషయాలు చర్చిస్తూ శాశ్వతమైనటువంటి కృష్ణ పరమాత్మ తనను తాను వ్యక్తం చేసుకుంటూ అనేక శ్లోకాల్లో చెప్పారు. అవన్నీ కూడా వచ్చే వీడియోల్లో చర్చించుకుందాం. 19, 20 శ్లోకాల వరకు ఈరోజు చర్చించాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకాలను చర్చించుకుందాం. జై శ్రీరామ్.